Hello, welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ అయితే మా డైలీ రొటీన్లో భాగంగా ట్యూస్డే కొన్ని క్లిప్స్ తీశాను. ఫన్నీగా కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. సో ఇది అసలు మామూలు వీడియోలో పెట్టుకోవడానికని తీయలేదు. ఇంట్లో గ్రూప్స్ ఉంటాయి కదా, ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేద్దామని. అప్పుడే ప్రణవ్యకి కష్టాలు మొదలైపోయాయని పాపం అది రాత్రి ట్వెల్వ్ లెవెన్ దాకా ఆడేసుకుంటూ ఉంటుంది పెయింటింగ్లని ఏదో ఒకటి చేస్తూ. సో పొద్దున్నే నైన్ ఓ క్లాక్ క్లాస్కి లేపితే ఈ విధంగా కునికి పాటలు పడుతూ ఉందన్నమాట. సో మ్యామ్ వచ్చేలోపు జోగేస్తుంది అనమాట పాపం. ఏమ్మా ప్రణవ్య అంటే నవ్వేసుకుంటూ బలవంతంగా లేస్తుంది. సో అలాగా దానికి డే స్టార్ట్ అయింది పాపం. అండ్ వాళ్ళకి యాక్టివిటీ కింద ఇన్సీ విన్సీ స్పైడర్ రైమ్ని ఇలా స్పైడర్ చేసి చెప్పమన్నారనమాట. మ్యామే చేయించారు. అన్ని పేపర్ కటింగ్స్ నన్ను రెడీ చేసేస్తే దాన్ని స్టిక్ చేయించి ప్రణవ్యతో రైమ్ చెప్పించారనమాట. సో మీరే వినండి ఇప్పుడు
Into the spider climbed up the water spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. So the incy the spider climbed up the spout again. Agandi!
అన్నమాట. ఇప్పుడైతే వీడియో చూసేయండి, రెసిపీ షేర్ చేస్తాను. ఆలు చోలే నేను ఊరికే నాకు థాట్ వచ్చి చేసిందే, ఇది ఓన్ రెసిపీ అనాలో ఎలా చెప్పాలో తెలియట్లేదు. కానీ మామూలుగా మనం అక్కడ ఇక్కడ తింటూ ఉంటాం కదా, అవన్నీ ఫ్లేవర్స్ గుర్తుపెట్టుకుని చేశాను అనమాట. డ్రై ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మసాలా దినుసులు అవన్నీ వేసేసుకున్నాను అందుబాటులో ఉన్నవి. లవంగం, ఇలాచీ, షాజీరా, పట్టా, చెక్ అన్నీ. దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నాకు ఉంది ఇంట్లో, కొంచెం ఆల్రెడీ గ్రైండ్ చేసింది. సో అది ప్లస్ ఈ పెద్ద టొమాటోస్ రెండు, పెద్ద ఉల్లిపాయలు రెండు గ్రైండ్ చేసేసుకున్నాను. ఇవి ఆయిల్లో బాగా కుక్ అయ్యేలోపు నేను సైడ్న చోళే అండ్ రెండు ఆలు తీసుకుని మంచిగా బాయిల్ చేసుకున్నాను అనమాట. మీరు చోళేని విడిగా బాయిల్ చేసి తర్వాత ఆలూని ఒక్క విజిల్ రానిచ్చుకున్నా మంచిగా కుక్ అయిపోతుందండి. చూస్తూ ఉండండి. సో మనకి ఆయిల్ విడిగా పైకి సైడ్స్ నుంచి వచ్చేస్తూ ఉంటుంది బాగా కుక్ అయితే. సో ఒక టెన్ మినిట్స్ మంచిగా కుక్ అవ్వాలి. ఈలోపు బాయిల్ చేసుకుందాము మన ఆలు చోళేని. అది కూడా నేను షేర్ చేస్తాను. ఇందులో నేను బేసిక్ ఇంట్లో ఉన్నవే వేసాను. మీకు కావాలంటే జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇలా ఏదైనా వేసుకోవచ్చు, కస్ కసూరి మేతి లాస్ట్లో అలాగా. బట్ నేను ఇక్కడ కారం, హోమ్ మేడ్ గరం మసాలా, ఉప్పు, పసుపు మాత్రమే ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచిగా దగ్గరగా అయ్యేలాగా కుక్ చేశాను అనమాట. వాటర్ అన్నది నేను నార్మల్ టెంపరేచర్ ఉన్నది ఎక్కడా యూస్ చేయను, మీరే చూస్తారు. ఇప్పుడు మనకి చోలే కుక్ అవుతున్నప్పుడు అందులో కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే బేసిక్ గ్రేవీ లాగా మంచిగా వేసుకోవడానికి వీలుగా అయ్యేలా చేశాను. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. నాకు ఇక్కడ ప్రెషర్ కుక్ కూడా అయిపోయి స్టీమ్ రిలీజ్ అవుతుంది. ఇవి వరలక్ష్మి వ్రతం తర్వాత శ్రావణ మంగళవారాలు అవుతూ ఉంటాయి కదా, లాస్ట్ శ్రావణ మంగళవారం అనుకుంటా ఎవరో వాయినం ఇచ్చారు. అవి నేను ఫ్రీజర్లో పెట్టి మర్చిపోయాను. మేము ఈ ఊర్లు అవి తిరిగే హడావిడిలో. సో ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటున్నప్పుడు నాకు ఆ గుప్పెడు శనగలు కనిపించాయి. ఆ గుప్పెడికి ఇంకొక గుప్పెడు పొటాటోస్ వేసి ఇలాగా నేను చేశాను. నాకు ఇది చేస్తున్నప్పుడు ఆలోచన వచ్చింది, సరే ఎలాగో లంచ్కి అయితే ఇది జీరా రైస్ ఇది బాగానే ఉంటుంది, ఖచ్చితంగా ఇది డిన్నర్కి కూడా సరిపోతుంది, ఇంకా చపాతీ కూడా చేసేసి హాట్ ప్యాక్లో పెట్టేద్దాము, ఇప్పుడు ప్రణవ్యతో కూడా టైం స్పెండ్ చేయొచ్చు ఎక్కువ అని చెప్పి ఎర్లీగానే ఆ రోజు లంచ్ డిన్నర్ కలిపి చేస్తాను అనమాట. సో బాయిల్ అయినవన్నీ కూడా నేను బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ కొంచెం వేసుకున్నాను, సో that శనగల్లోకి మంచిగా సాల్ట్ వెళ్తుంది అని చెప్పి మీరు చూసుకుని వేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉందండి. నేను దీన్ని మంచిగా ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేసి నేను వేరే చపాతీ పిండి అవన్నీ కలుపుకొని వచ్చే లోపల మంచిగా కుక్ అయిపోయింది. ఎక్కడా కూడా మీకు పైన వాటరీగా కానీ అలా ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా చోలే ఆలు చోలే రెసిపీ అన్నది రెడీ అయింది. నేను మెన్షన్ చేసినట్టు కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. రెసిపీస్ అన్నీ మన ఇష్టం అండి, మనం ఎలా అంటే అలా చేసుకున్నవే. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే డ్రై మసాలా వీటితో జీరా రైస్ చేస్తాను. జీరా కొంచెం ఎక్కువ తీసుకున్నా, బే లీఫ్, బ్లాక్ సినమన్, లవంగం, స్టార్ యానిస్, చెక్క. సో ఇక్కడ ఈ గ్లాస్ బియ్యం అయితే మాకు కరెక్ట్గా సరిపోతుంది ముగ్గురికి అని చెప్పి. ప్రణవ్య మూడి అనమాట, మేము తింటున్నప్పుడు అదే తింటా అంటుంది, లేదు వైట్ రైస్ వండకపోతే వండలేదు అంటుంది. అందుకని కొంచెం చూసి లిమిటెడ్గానే చేశాను అనమాట. బటర్ కానీ గీ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీరు దాంతో చేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ ఉండిపోయింది, బ్రెడ్ ఏదో రోస్ట్ చేసింది, చెప్తున్నాను కదా ఫ్రిడ్జ్ క్లియరెన్స్లో ఉన్నాను అనమాట, అందుకని ఉన్న వాటన్నిటిని యూస్ చేసి మండే ఇలా చేసేసాను. మీకు హోమ్ క్లీనింగ్ ఏవైనా ఉన్న రోజు ఇలా ఏదైనా ప్లాన్డ్ రెసిపీస్ చేసుకున్నారనుకోండి, పనికి పని అవుతుంది, మీకు చక్కగా ఏమంటారు టైం కూడా కలిసి వస్తుంది అన్నమాట.
సో బియ్యం కడుక్కుని వేసుకుని ఆ ఫ్లేవర్స్ అన్నీ బియ్యంకి ఒక టూ త్రీ మినిట్స్లో పట్టేస్తుంది. అప్పుడు వన్ is to టూలో వాటర్ యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని విజిల్ రప్పించేయడమే. లవ్లీ రైస్ రెడీ అయిపోతుందండి. అరోమాటిక్గా ఉంటుంది, డైజెషన్కి కూడా మంచిది. చెప్పాను కదా, ఈ గ్యాప్లో చపాతీ పిండి కలిపి చపాతీలు కూడా చేసేసుకున్నాను. ఫోర్ బర్నర్ స్టవ్ ఉండడం వల్ల ఇది ఒక ప్లస్ పాయింట్ అనే అనుకోవాలి. చూస్తున్నారు కదా, జీరా రైస్, ఆలు చోళే అండ్ డిన్నర్కి కూడా కలిపి చపాతీ చేసేసాను. చపాతీ ఎప్పుడు నేను అడుగున ఒక టిష్యూ పేపర్, పైన ఒక టిష్యూ పెడతాను. సో that ఆ హాట్ ప్యాక్లో ఆవిరికి వాటర్ ఫామ్ అయ్యి అడుగు చపాతీ పాడైపోకుండా ఉండడానికి. లేదా ఒక మంచి కిచెన్ నాప్కిన్ ఉంటుంది కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అదే టిప్ చెప్తున్నాను అనమాట నేను, అందుకే అది అంతలా చూపిస్తున్నాను. సో ఇవి రెసిపీస్. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ తప్పకుండా ట్రై చేయండి, ఈజీ రెసిపీ. మీకు ఎవరైనా గెస్ట్ అలా డిన్నర్కి వచ్చినా లంచ్కి వచ్చినా ముందుగా తెలుస్తుంది కదా. చోళే అయితే నైట్ నానపెట్టేసుకుంటే సరిపోతుంది మీకు, చాలా ఈజీగా అయిపోతుందండి. ఉన్న ఇంట్లో ఉన్న వాటితోనే హోటల్ స్టైల్లో చక్కగా ఇలాగ మనం ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. Well, that's all for today. Hope ఈ వ్లాగ్ మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను ఇక పైన. సో టూ ఓ క్లాక్ మన రెగ్యులర్ టైంకి. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోయినా please do go to search bar and type Suchitra vlogs. మీకు ఖచ్చితంగా నా ప్రతి వీడియో కూడా తెలుస్తుంది అక్కడైతే. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నోటిఫికేషన్స్ అన్నవి వచ్చేస్తాయి. So thank you once again. See you in tomorrow's video. Bye.